తాండవ జలాశయంలో పెరుగుతున్న చేప పిల్లల ఉత్పత్తి వల్ల సుమారు 30 గ్రామాల మత్స్యకారులకు జీవనోపాధి కలుగుతోందని కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవాన్ని పురస్కరించుకుని దాదాపు 5 లక్షల చేప పిల్లల్ని అనకాపల్లి జిల్లా నాతవరం మండలం తాండవ జలాశయంలో అధికారులతో కలిసి విడుదల చేశారు. రానున్న రోజుల్లో మరిన్ని చేప పిల్లలు ఉత్పత్తి చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
వరల్డ్ ఫిషరీస్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో 5 లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్ లోనే మనం తీసుకువచ్చి పెట్టడం జరిగింది. ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ 30 విలేజెస్ లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలా మంది ఫిషర్మ్యాన్ కి ఉపయోగమైన ఒక స్కీమ్ ని ఈ రోజు మనం చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు.